అయితే ప్రభునామమును బట్టి ఇప్పుడు దమస్కోళ్ళు కూడా మొదలుపెట్టారు, అయ్యా మా దగ్గరికి వస్తున్నా అంట, నువ్వే జ్ఞాపకం చేసుకో. ఆ ప్రార్థనల ఫలితం ఏం జరిగిందంటే, దేవుడు దారిలోనే ఏం జరిగింది, తొమ్మిదో అధ్యాయం దారిలోనే వస్తున్న దారిలోనే మూడవ వచనం, అతడు ప్రయాణం చేసు దమస్కు దగ్గరకు వచ్చినప్పుడు, అందరు చదవండి, అకస్మాత్తుగా ఆకాశం నుండి ఒక వెలుగు అతని చుట్టూ. ప్రార్థన ఆపొద్దు, చెప్పాను కదా, అక్కడ ఆల్రెడీ మండుతుంది, చెత్త వస్తే ఏమైద్ది, కాలిద్ది. ప్రార్థన ఆపొద్దు, నువ్వు ప్రార్థన ఆపొద్దు. భర్త గురించి ఏం చెప్పొద్దు, భార్య గురించి చెప్పొద్దు, పిల్లల గురించి చెప్పొద్దు, అల్లుళ్ళ గురించి చెప్పొద్దు. ప్రార్థనలో పెట్టి అంతే. నువ్వు అగ్ని ధూపం వేయి, ధూపం వేయి, ఆ ధూపములో ఆ సమస్య హరించుకుపోయిద్ది అంతే. కొంత అనుమతిస్తాడు, దానికి కారణమనేది చెప్పినాను. ఆ శ్రమలు అనుభవించడానికి మనం ఏర్పరచబడిన వాళ్ళము, కొన్ని అనుభవించాలి. ఇప్పుడు ఎప్పుడైతే అతను చుట్టూ ప్రకాశించిందో నాలుగో వచనం, అప్పుడు అతడు నేల మీద పడి, నాకు తెలిసి అతను పుట్టినప్పటి నుంచి కూడా నేల మీద ఎప్పుడు పడి ఉండడు. ఎవరు? పరిసయ్యుల కుటుంబంలో పుట్టినవాడు. అసలు పరిసయ్యుల వంశంలో పుడితే వాళ్ళ కాళ్ళే నేల మీద ఉండవు, వాళ్ళ ఇంట్లో కూడా చెప్పులతోనే తిరగచ్చు, బయట మాత్రమే చెప్పులు. అది ఆ ఇంట్లో కూడా అంటే వాళ్ళ పుట్టుక నుంచే వాళ్ళు మామూలు అతిశయంతో ఉండరు. శాస్త్రి కానీ, పరిసయ్యుడు కానీ, సద్దుకేయుడు కానీ యూదులలో నిష్ట కలిగిన వాళ్ళు వాళ్ళు. ఆ మనిషి కింద పడిపోయినాడు. ప్రార్థనా జీవితం అకస్మాత్తుగా ఒక వెలుగు వచ్చేసింది, నేల మీద నుంచి పడ్డాడు. సౌలా సౌలా నన్నెందుకు హింసించుచున్నావని ఒక స్వరము విన్నాడు. వెలుగొచ్చింది, తర్వాత నేల మీద పడ్డాడు, ఒక స్వరము పలుకుట విన్నాడు. మూడు విషయాలు గుర్తుపెట్టుకోండి. ఒక వెలుగు వచ్చింది, నేల మీద పడ్డాడు, అంటే గుర్రం మీద ఉన్న మనిషి నేల మీద పడిపోయాడు. మూడవది, నువ్వేళ నన్ను హింసించుచున్నావు. బైబిల్లో ఏడుగురిని రెండు సార్లు అబ్రామా అబ్రామా, సౌలా సౌలా, సీమోను సీమోను అట్లా పిలిచిన వాళ్ళు ఏడుగురు ఉన్నారు. ఈ మనుషుల్ని కూడా పిలిచాడు అలాగా. అంటే కింద పడి కూడా అతడు ఏదో చేయబోతున్నాడు. అంటే ఎట్లా ఉందంటే, ఒక కుస్తీలో కుస్తీ పట్టేటప్పుడు కింద పడతా కూడా పైకి లెగుతుంటాడే, అలాంటప్పుడు నువ్వు పోరాడుతుంది మనిషితో కాదు బిడ్డ, ఎవరితో? నువ్వు దేవుడితో పోరాడుతున్నావు. నువ్వు గుర్తుపెట్టుకో, తొందరపడబాక. కింద పడి కూడా అతడు కత్తి దూస్తూ ఉంటాడు నాకు తెలిసి. ఎందుకంటే ఆ స్వామి కూడా తెలిసిన వాడు, పక్కనున్న వాళ్ళందరూ కూడా అర్థం కావటం లేదు, ఏంది ఈయనకి ఏమైపోయిందో అని వాళ్ళకేం తెలియటల్లా. ఆ విధంగా విర్రవీగుతున్న మనిషి అతడు. దేవుడితో కూడా ఏమంటున్నాడు తెలుసునా? ప్రభువా, నీవెవడవు అన్నాడు. నీవెవడవు అని ఎవడు అంటారు తెలిసిన దేవుణ్ణి? బైబిల్ చెప్తున్నది యెహోవా ఎవడు అనేది ఎవరు తెలిసిన? నిర్గమకాండం ఐదులో సామెతల్లో యెహోవా ఎవడనేది ఎవరు తెలిసిన? ఎవరంటే యెహోవా ఎవడనేది అన్నీ కలిగిన వాళ్ళు. అందుకని నాకు ఎక్కువ ఇవ్వద్దు, తక్కువ ఎక్కువ ఇస్తే యెహోవా ఎవడనంట. అతను అతను ఎక్కువ కలిగినోడు అతను. ఫరో కూడా అదే మాట అన్నాడు, యెహోవా ఎవడయ్యా పంపించటానికి, నేనే దేవుడిని, అతను పంపినన్నాడు. యెహోవా ఎవడు అన్నాడు. ఇతడు కూడా ఇప్పుడు ఏమంటున్నాడు, ప్రభువా నీవు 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 ఆ మాట అంటున్నాడు కదా, ప్రభువా నీవెవడవు, నీవేళ నన్ను హింసించుచున్నావనంటే ప్రభువా నీవెవడవు, ఐదో వచనములో నీవెవడవు చాలు అంటే ఆ పొజిషన్లో ఉన్నాడు అతను. కనుక ప్రియబిడ్డలారా, సంఘము యొక్క ప్రార్థన ఏనాడు కూడా అది వ్యర్థం కానే కాదు. మనం సంఘముతో రావాలి. ఒంటరి ప్రార్థన మంచిదే, కుటుంబ ప్రార్థన మంచిదే, సంఘ ప్రార్థన ప్రపంచాన్ని శాసించగలదు, ప్రపంచాన్ని అదుపులో తీసుకురాగలదు, రాజులను అదుపులోకి తీసుకురాగలదు, మహాజ్యు మహాబలాజ్యులను అదుపులోకి తీసుకురాగలదు. ఈ మనుషుడు మామూలు మనుషుడు కాదు. తన బలానికి, తన యొక్క అతిశయానికి ప్రధాన యాజకులు కూడా పోరా నీ ఇష్టంరా, సంతకం పెట్టేసి పోరా, ఎవరినైనా కొట్టు తిట్టు జైలు వేయించు, మేము నీ వెనకాల ఉన్నాం పోరా అంటున్నారు. అంటే ఆ దినాలలో సంఘం ఇది అసలు మనిషిని ధర్మశాస్త్రంలో ఏమన్నా, ధర్మశాస్త్రోపదేశకులు ప్రధాన యాజకులు వీళ్ళందరూ ఏమంటున్నారు, మనిషిని చంపకూడదురా. బైబిల్ ఏముంది, నరహత్య పదాజ్ఞలో ఒక ఆజ్ఞ నరహత్య. అది తెలియటం లేదా వాళ్ళకి? అది తెలియటం లేదా ఆ ప్రధాన యాజకులు కానీ శాస్త్రులు కానీ పరిసయ్యులు కానీ నరహత్య చెయ్యకూడదని ఉంది కదా, మరి మనిషిని ఇట్లా బంధించటము ఇట్లా అంటే యెహోవా దేవునికి విరోధమైన వాళ్ళు అట చంపమని కూడా ఉందా ధర్మశాస్త్రం? అది కూడా లేదు. అలాంటి నేత్రాలు తెరవబడని వాళ్ళ కోసము ప్రార్థన తప్ప ఏ ఆయుధము కూడా వాడకూడదు. అది క్రైస్తవుని యొక్క ధర్మం. వాళ్ళు ప్రార్థన చేసినారు. చేసిన తర్వాత పడిపోయినాడు సప్పగా. పడిపోయి ఒక ప్రార్థన అన్నాడు, ప్రభువా నీవెవడవు. రెండో ప్రార్థన చేశాడు. ఏం ప్రార్థన అంటే నన్నేమి చేయమంటావు అని అడిగాడు. అది ఇక్కడ లేదు, ఇరవై రెండో అధ్యాయంలో ఉంది, అక్కడికి రండి చూద్దాం. నన్నేం చేయమంటావు అని అంటాడు. చూడండి ఎనిమిదో వచనం, అందుకు నేను ప్రభువా నీవెవడవని అడిగినప్పుడు ఆయన నేను నువ్వు హింసించుచున్న నజరేయుడగు యేసును అని నాతో చెప్పాను. ఓహో, నిన్నెప్పుడు నేను హింస పెట్టలేదు కదా అంటే సుమారు యేసు ప్రభు కాలానికి పౌలు కాలానికి సమ సమకాలము, సమకాలికుల కాలము. ఎందుకంటే ఆయన వయసుకి ఈయన వయసుకి కొద్ది డిఫరెన్సే ఉంది. ఆ రోజులలో ఈయన కూడా ఆయన బోధనలు ఏమన్నా విన్నాడా అని కొంతమంది ఊహగానాలు. సరే, అట్లా ఉంచండి. అయితే రెండవ ప్రార్థన చేస్తాడు. ఏమనంటే ఎనిమిదవ వచనములో దాటిపోయాం, తొమ్మిదవ వచనం పదికి రండి. అప్పుడు నేను ప్రభువా నేనేమి చేయవలెను అని చెప్పి అడిగాడు. అంటే ఇప్పుడు కొంచెం ఏమైంది, అయ్యగారి యొక్క కథ అయిపోయింది, కిందకి దిగింది, చెప్పబడ్డాడు. నన్నేం చేయమంటావు అన్నాడు. కళ్ళు కనపడతల్లా, నన్నేం చేయమంటా అనేతలకి దమస్కు వెళ్ళు, తిన్నని అనబడిన వీధిలోకి వెళ్ళు, యోధా అనే వ్యక్తి ఉంటాడు, అతని ఇంట్లో కూర్చోపో, నేను అననీయ అనే వ్యక్తిని పంపిస్తా, అతడు నీకోసం ప్రార్థన చేస్తాడు, నీకు కళ్ళు వచ్చేస్తాయి, నువ్వు నాకు సాక్షిగా ఉంటావు అంటాడు. ఇంకా సరే అయ్యా అట్లానే వెళ్ళిపోయి అననీయ అనే కోసం ఎదురు చూస్తుంటే మూడు రోజుల వరకు రాడు అననీయ. First day, second day, third day, మూడు రోజులు ప్రార్థన చేస్తాడు. చూడండి, త్రీ డేస్ ఆయన కంటిన్యూగా ప్రభు యొక్క పాదాల దగ్గర గడుపుతాడు. ప్రార్థన చేసే వారిని బంధించే వ్యక్తిని, ప్రార్థన చేసే వారిని బంధించే వ్యక్తిని, తొమ్మిదో అధ్యాయానికి రండి మళ్ళీ ఒకసారి. ప్రార్థన చేసే వ్యక్తిగా మార్చేసినాడు. అపొస్తలుల కార్యము తొమ్మిదో అధ్యాయము తొమ్మిదో అధ్యాయము పదకొండవ వచనం. అతడు ప్రభువా ఇదిగో నేనున్నాను నేను. అందుకు ప్రభువు నీవు లేచి తిన్నని అనబడిన వీధికి వెళ్ళాలి, యోధా అనువాని ఇంట్లోకి వెళ్ళాలి, అక్కడ తార్సువాడైన సౌలు అనే వ్యక్తి ఉంటాడు. చదవండి. ఇదిగో అతడు, మళ్ళా చదవండి. ఇదిగో అతడు, మళ్ళా చదవండి, మళ్ళా చదవండి. ప్రార్థన చేయి వారందరినీ బంధించే వ్యక్తి, చంపే వ్యక్తి ఇప్పుడేం చే ఇప్పుడేమవుతున్నాడు? ఇప్పుడు మనం బాధపడుతుంటున్నాం, వాడేను పెద్ద సమస్య, అదేను పెద్ద సమస్య, వాడు అది, వాడు అది, డా లేకపోతే ది. జీవితంలో ఈ రెండు పదాలు మర్చిపోబాక, ఈ రెండు మర్చిపోవాలి మనం. క్రైస్తవుడు ఎప్పుడు కూడా వాడు అది, వాడు అది, దా డి, డా the, డా the. ఆడవాళ్ళనైతేనే the వాడతారు, మగవాళ్ళనైతేనేమో do వాడతాం. ఎప్పుడు వాడకూడదు. కొంచెం కోపం వచ్చింది నీకు, కోపం వచ్చినా తట్టుకోవాలి. మనము సంఘం అగ్నిలాగా ప్రార్థన చేస్తుంటే చెత్త చెదారం వచ్చి కాలిపోతుంది. కొంచెం ఇది గట్టి చెత్త అన్నమాట. గట్టి చెత్త లేటుగా కాలిద్ది. అంటే పెద్ద మొద్దు వేసారనుకోండి అగ్నిలో, ఎట్లా కాలిద్ది, ఎంతసేపు కాలిద్ది? కొంచెం లేటుగా కాలిద్ది. అంత తేలిగ్గా మొద్దు రాదు అగ్ని దగ్గరికి. అట్లా గట్టోడు అన్నమాట. ప్రార్థన చేసే వాళ్ళ ప్రార్థనలకు యేసునామమున విరోధమైన కార్యాలు చేయాలనుకునే వ్యక్తిని ఇప్పుడు చూడండి, ప్రభునామమును విరోధి, క్రైస్తవులకు విరోధి, సామాన్య మనుషులకు విరోధి. ఇప్పుడు వీళ్ళ ముగ్గురికి సువార్త చెప్పే వ్యక్తి అయిపోయినాడు. అంటే ప్రభునామం ఎరగని వాళ్ళకి సువార్త చెప్తున్నాడు. ప్రభునామం ఎరగని వాళ్ళకి నేను సువార్త చెప్పాలి. రోమాపత్రిక అంటాడు పౌలు పదిహేనులో, ప్రభునామం ఎరగని వాళ్ళకి మేలు చేయాలి, ప్రభునామం ఎరిగిన వాళ్ళను నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే మేలు, నా పరిశుద్ధుల కోసం నేను బతుకుతానన్నాడు. మూడవది ప్రభు కోసం నేను బ్రతుకుతానని చెప్పాడు. ఈరోజు ప్రార్థనే కొంచెం తొందరొద్దు, వెయిట్ చేద్దాం. ఆ ప్రార్థనే కాపాడిద్ది, భద్రం చేసిద్ది. ప్రభు మంచివాడు. ప్రార్థనను మనము కాపాడుకుంటే అగ్నిలాగా దేవుడు దానికి విరోధమైనది ఏమీ ఉండదు. కనుక అతను ఇప్పుడు ప్రార్థన చేసేవాడు. అననీయకు అడుగుతున్నాడు, నువ్వు వెళ్ళయ్యా అంటే, అమ్మో పత్రిక తీసుకుని వస్తున్నాడు, నీకు తెలియదేమో. ఎవరికి తెలియదు? దేవుడు కూడా చెప్తున్నాడు, నీకు తెలియదేమో, పత్రిక తీసుకుని వస్తున్నాడు మమ్మల్ని కూడా చంపడానికి అని అంటే, లేదు బిడ్డ, ఇప్పుడు అతడు మారిపోయాడు. ఏం చేస్తున్నాడు? ఇదిగో అతడు ఇప్పుడు మారిపోయాడయ్యా, ప్రార్థన చేస్తున్నాడు అని. కనుక సింహపు బోన్లోనికి యోధా అనే ఇంట్లోనికి అననీయ వెళ్ళాడంటే సింహపు బోన్లోనికి వెళ్ళినట్లే. ఎట్టెళ్ళి ఉంటాడు? ఆ సౌలు అని చెప్పి పోయి ఉంటాడు. ఎట్ట పోయి ఉంటాడు? ఎట్ట పోయి ఉంటాడు అతని? ఎట్ట పోయి ఉంటాడు సౌలు? తార్సువాడు, తార్సు అనే యోధా అని ఇంట్లోకి ఎట్టపోయి ఉంటాడు? తలుపు కొంచెం మెల్లిగా తీసి ఉంటాడు. ఆయన ప్రార్థన చేస్తున్నాడని చెప్పాడు. ప్రార్థన చేస్తున్నాడు, ఏం చేస్తున్నాడో అట్ట తీసి ఉంటాడు. తీస్తే ఆయన ప్రార్థన చేస్తున్నాడు, ఏడుస్తున్నాడు, వణికిపోతున్నాడు. అయ్యా అననీయ అనే భక్తుడిని తీసుకురా అయ్యా, వస్తే నా కళ్ళు వచ్చేస్తాయి అయ్యా, ఆయన కోసం చూస్తున్నా, నా పాపాలు ఒప్పించా. పాపాలు ఒప్పుకున్నాడు మూడు రోజులు కన్నీళ్లతో. ఆ విధంగా ప్రార్థన ఏనాడు కూడా వమ్ము చేయబడదు.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము. దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.